వివేకా ఇంటి సమయం సమీపంలో హత్య రోజు తెల్లవారుదమున మూడు గంటల పదిహేను నిమిషాల సమయంలో ఒక వ్యక్తి పరిగెడుతున్నట్లు సీసీ కెమెరాలో రికార్డ్ అయింది నిందితులతో సిబిఐ అధికారులు మరోసారి పరిగెత్తించి పరిశీలించారు ఉమాశంకర్ రెడ్డి పరిగెత్తించిన పరిగెత్తినట్లు తేలింది ఇది పులివెందులలో వివేకా ఇంటి నుంచి అవినాష్ రెడ్డి వైపు పరిగెత్తినట్లు సిబిఐ దర్యాప్తులో వెల్లడైంది ఇందులోనే మీరు దొల్లతనం తేలిపోతుంది ఇక్కడే మీరు దొల్లతనం తేలిపోయింది నిందితులతో సిబిఐ అధికారులు మరోసారి పరిగెత్తిచ్చి పరిశీలించారు మరోసారి పరిగెత్తిచ్చారు అంటే ఇది ఏమైనా పోలీస్ ట్రైనింగ్ ఆ సార్లు పరిగెత్తి దానికి వంద మీటర్ల రేసులో పరిగెత్తు ఐదు వందల మీటర్ల రన్నింగ్లో పరిగెత్తు సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారా వాళ్ళు ఇందులో అసలు ఏమైనా మొహం కనబడుతుందో ఆ పరిగెత్తిన ఎవడో ఏంటో వివేక హత్య వెనుక భార్య కుమార్తె పాత్ర సంచలన విషయం చెప్పిన వైఎస్ వివేక పిఏ కృష్ణారెడ్డి రెండవ వివాహం తర్వాత ఆయనతో తల్లి కూతుళ్ల ఘర్షణలు దశగిరి మిత్రులతో కలిసి హత్య చేయించారంటూ వాదన తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేసిన వివేకా సాయకుడు కృష్ణారెడ్డి తనను కేసులో ఇంప్లూడ్ చేయ ఇంప్లీడ్ చేయాలని న్యాయస్థానానికి కృష్ణారెడ్డి అభ్యర్థన షేక్ షమీము వివేకానందరెడ్డి గారు ఎంత ఆనందంగా ఉన్నారు చూడండి సిబిఐకి విచారణ వక్రదారి పట్టిందనడానికి నిదర్శనం దస్తగిరి ఎర్ర సహా నిందితులందరూ కూడా వివేకానంద గారి రెడ్డి గారికి అత్యంత సన్నిహితులే ఆయన కుమార్తె సునీతకి అల్లుడు నల్ నరిరెడ్డి రాజశేఖర రెడ్డి గారికి పెద్ద బాహుమర్ది కూడా సన్నిహితులే మరి ఈ కోణాన్ని అనుసరించి సిబిఐ దర్యాప్తు చేయాలి కదా ఎందుకు చేయడం లేదు పాపం ఎంత దారుణంగా పడిపోయారు చూడని హత్య చేశారు ఆయన్ని ఇది వివేకానందరెడ్డి గారి చనిపోవడానికి ముందు హత్య జరిగినప్పుడు ఆయన స్వదస్తూరితో రాసినట్లుగా చెప్పబడుతున్న లేక నా డ్రైవరు నేను ఉదయాన్నే తొందరగా రమ్మన్నానని చచ్చేలా కొట్టినాడు చాలా కోప్పడినాను వేళకు రాలేదని కోప్పడినాను డ్రైవర్ ప్రసాద్ను వదిలిపెట్టద్దు డ్రైవర్ను వదిలిపెట్టద్దు ఇట్లు వివేకానంద రెడ్డి సునీతమ్మ వైఎస్ వివేకానందరెడ్డి గారు షేక్ షమీము ఆయనకి పుట్టినట్లుగా చెప్పబడుతున్నటువంటి కొడుకు ఇది ఇందులో నేను కొన్ని పదాలు చదవలేకపోతున్నాను షేక్ షమీము వైఎస్ వివేకానంద రెడ్డి గారికి పంపినటువంటి మెసేజ్ టెలిఫోన్లో వాట్సాప్లో పంపినటువంటి మెసేజ్ ఇది ఈ మెసేజ్ని నేను పూర్తిగా చదవలేకపోతున్నాను ఎందుకంటే అన్ని అసభ్యకరమైనటువంటి పదాలు కొన్ని ఉన్నాయి అందులో అయినా కొన్ని కొన్ని చదివి వినిపిస్తాను ఎప్పుడైనా నీ కూతురు ఇప్పుడైనా నీ కూతురు ఒక పాపిష్టి బ్రాకెట్ డాష్ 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 మనసు మానవత్వం లేని పశువు ఒక ఆడపుట్టుక పుట్టి ఇంకో అమ్మాయి అయిన నా సంసార జీవితం నాశనం చేసిన రాక్షసి డాష్ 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 నీ కూతురు నా ఉసురు తగిలి నీ కూతురు జీవితం నీ కూతురు కన్నుల ముందరే కన్నుల ముందరే సర్వనాశనం అయిపోతుంది ఈ ఘోరం చేసి చూసిన నీ కూతురు గుండెలు బాదుకొని కుమిలి కుమిలి ఏడుస్తుంది ఇది నీ కన్నుల ముందరే జరుగుతుంది బికాస్ ఇది కలియుగం ఇది జరగని రోజు దేవుడు లేడు దేవుని మహిమ లేదు అని నేనే ఒప్పుకుంటా ఇంకా స్మాల్ పిగ్ బిగ్ పిగ్ సావులు అంత భయంకరంగా ఉంటాయి అంటే హోలీ ఎస్ఎం కన్నీటి ఉసురు ఇంత పవర్ఫుల్ గా ఉంటుందా ఇది ఇందులో ఉన్నది నా వాంగ్మూలాన్ని సిబిఐ వక్రీకరించింది నేను చెప్పడం లేదు కదా పులివెందుల మాజీ ఎంపీ టీసీ సభ్యురాలి శశికళ నేను చెప్పని విషయాలను వాంగ్మూలంగా నమోదు చేసింది వివేకా గుండుపోటుతో చనిపోయారని ఎంపీ అవినాష్ నాతో చెప్పలేదు రాజకీయ దురుద్దేశాలతోనే ఈనాడు ఆంధ్రజ్యోతి దురు దుష్ప్రచారం వైఫ్ అండ్ డాటర్ వాంటెడ్ టు ఎలిమినేట్ హిమ్ హిమ్స్ పిఏ డక్కన్ క్రానికల్ మే సెవెంటీన్ In a surprise twist to the V.S. Vivekananda Reddy murder case, his personal assistant M.V. Krishna Reddy approached the Telangana High Court challenging the Kadapa Sessions Court orders, issuing pardon to Sheikh Dasagiri and accused in the case, so as to turn approver. Krishna Reddy charged that the CBI was trying to protect Dasagiri from the wife and daughter of Vivekananda Reddy. And the statements of by the witnesses and himself pointed to the involvement of Dasagiri. హౌ ద ద అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఆఫ్ అపోజ్ టు టు హిమ్ కృష్ణారెడ్డి వండర్డ్ క్లెయిమ్డ్ స్లైన్ లీడర్స్ వివేకానంద వివేకానంద రెడ్డి హైర్డ్ పర్సన్స్ ఇంక్లూడింగ్ రెడ్డి భార్య కూతురు వివేకానంద రెడ్డి గారిని హత్య చేయడానికి కిరాయి గుండాలను ఏర్పాటు చేసుకున్నారు ది ఫ్యామిలీ బికాస్ His statements under Section one sixty one and Section one sixty four of CRPC, he had diverted attention to, of the prosecution agency from the family members, their strained relationship with the strained relationship with the deceased, and their possible motive to get him eliminated. He further, Krishna Reddy mentioned that and Reddy had a second wife and son from her. As such, the first wife of the deceased did not live with him and his daughter, not on talking terms with. డెత్ భార్య కూతురు నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి గారితో వివేకానంద రెడ్డి గారి సంబంధాలు తెగిపోయినాయి మాటలు కూడా లేవు వాళ్ళకి ఆయన రెండో భార్యతో సహజీవనం చేస్తున్నారు అని వివేకానంద రెడ్డి గారికి ముప్పై సంవత్సరాలుగా పిఏగా ఉన్నటువంటి ఎంవి కృష్ణారెడ్డి తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు ఈ హెచ్ఎస్ సునీత సౌభాగ్యమా చేయించారు అని కూడా ఆయన ఆరోపణలు చేశారు The petition came for hearing on Thursday before Justice K. Surender. Senior counsel D. Prakash Reddy appeared on behalf of the petitioner. However, senior counsel T. Niranjan Reddy brought to the notice of the court that a similar plea by Baskar Reddy, father of Y. S. Reddy, Kadapa MP, was filed and requested to hear that two petition. That petition too. Meanwhile, T. Swecha, counsel for Dr. N. Sunita Reddy, daughter of Vekalan Reddy, urged the court to allow the implied petition filed by her. బికాస్ ద ఎలిగేషన్స్ వర్ మేడ్ అగేన్ ఎస్ ఇయర్ అగ్రియింగ్ టు ది రిక్వెస్ట్ జస్టిస్ కె సురేందర్ ఎర్జెంట్ ద మ్యాటర్ టు మండే ఇది ఎంవి కృష్ణారెడ్డి ఇంప్లీడ్ అయ్యారు ఆ కోర్టు కేసులో ఇవి డాక్యుమెంట్లమ్మ వివేకానంద రెడ్డి గారి హత్యతరి జరిగిన తర్వాత వివేకానందరెడ్డి గారి రెండో భార్య పుట్టిన కుమారుడికి ఆస్తులో వాటా వెళ్లకుండా మీరు రిజిస్ట్రేషన్ చేయించుకున్న డాక్యుమెంట్లు ఇవి ముప్పై ఒకటి పన్నెండు ఇరవై ఇరవై రెండో తేదీ నాడు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ముప్పై ఒకటి రెండు మ్యూటేషన్ చేసుకున్నారు ఐపీ నెంబర్ నూట యాభై ఏడు నలభై ఎనిమిది నూట ముప్పై తొమ్మిది నూట పదకొండు సర్వే నెంబర్ నూట యాభై రెండు డాష్ మూడు ఖాతా నెంబర్ మూడు వందల ముప్పై రెండోది ఒకటి ఒకటి ఇరవై ఇరవై మూడు నాడు చేసుకున్నది నూట యాభై రెండు డాష్ మూడు ఖాతా నెంబర్ ఐదు వందల యాభై డైరెక్టర్ క్వాంటమ్ గ్రీన్ లిమిటెడ్ నర్రెడ్ సునీత జనాయితీ పట్టా వర్షాధారం ఇరవై నాలుగు ఒకటి ఇరవై ఇరవై మూడున నూట సర్వే నెంబర్ నూట యాభై తొమ్మిది డ్యాష్ రెండు ఖాతా నెంబర్ మూడు వందల పద్నాలుగు ఖాతా నెంబర్ మూడు వందల డెబ్బై నాలుగు నర్రెడ్డి సునీత డైరెక్టర్ క్వాంటమ్ గ్యూన్ ప్రైవేట్ లిమిటెడ్ వైఎస్ పట్టాదారి పేరు వైఎస్ వివేకానంద రెడ్డి పబ్లిక్ సన్ ఆఫ్ రాజారెడ్డి ఐపీ నెంబర్ నూట యాభై ఏడు నలభై ఏడు యాభై ఒకటి యాభై తొమ్మిది ముటేషన్ చేసుకున్నారు భూమి రికార్డుల వివరాలు ఇరవై ఆరు ఒకటి ఇరవై ఇరవై మూడు సర్వే నెంబర్ నూట తొంభై రెండు ఆబ్లిక్ టూ ఖాతా నెంబర్ నాలుగు వందల అరవై మూడు సర్వే నెంబర్ నూట తొంభై రెండు బై రెండు ఐదు వందల ఎనభై ఎనిమిది వైఎస్ సౌభాగ్య వివేకానందరెడ్డి వైఫ్ ఆఫ్ వివేకానందరెడ్డి ఐపి నెంబర్ పది నూట ఇరవై రెండు ముప్పై మూడు తొమ్మిది మళ్ళీ ఇరవై నాలుగు ఐదు రెండు వేల పద్దెనిమిది ఆస్తులు వివేకానందరెడ్డి గారి హత్య జరిగిన తర్వాత ఆస్తులన్నీ మీ పేరు మీదకి బదలాయించుకున్న మాట వాస్తవమా కాదా సునీతమ్మ సెక్షన్ త్రీ నాట్ సిక్స్ ది కోడ్ ఆఫ్ క్రిమినల్ ప్రొసీజర్ మూడు వందల ఆరు క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ నైన్టీన్ సెవెంటీ త్రీ ప్రకారంగా అప్రూవర్గా మారిన వ్యక్తి ఎవరైనా సరే కస్టడీలో ఉండాలి బయట రోడ్లు మీరు తిరగకూడదు టెండర్ ఆఫ్ టు విత్ వ్యూ టు ఎవిడెన్స్ ఆఫ్ ఎనీ పర్సన్ సపోజ్లీ కన్సర్ ఇన్ ఆర్ Preview to an offense to which this section applies. The Chief Judicial Magistrate or the Metropolitan Magistrate at any stage of the investigation or inquiry into or the trial of the first class inquiring into or trying the offense at any stage of the inquiry or trial may tender a pardon to such person on condition of his making a full and true disclosure of the whole of the circumstances within his knowledge relative to the offense. అండ్ టు కన్సర్న్ వెదర్ ప్రిన్సిపల్ ఆర్ ఇన్ ఇన్ ది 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 కమిషన్ ఇందులో సెక్షన్ అన్లెస్ ఆన్ బి కస్టడీ టర్మినేషన్ ఆఫ్ కేసు పూర్తయ్యే వరకు అతను జుడిషియల్ కస్టడీలో ఉండాలి అని చెప్పి సెక్షన్ త్రీ జీరో సిక్స్ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ చెబుతోంది సిబిఐ మరి అతని బెయిల్ పిటిషన్ని ఎందుకు వ్యతిరేకించట్లేదు సిబిఐ చెప్పాలి సునీతమ్మ చెప్పాలి మీరే చెప్పాలి మరి ఇరవై ఐదు ఎనిమిది ఇరవై ఒకటి ది ఫస్ వాజ్ గివెన్ బై ఏ ఫోర్ దస్తగిరి టు సిబిఐ స్టేటింగ్ దట్ హీ అలాంగ్ విత్ త్రీ అదర్స్ కమిటెడ్ ది మర్డర్ ఆఫ్ వైఎస్ వివేకానంద రెడ్డి సిబిఐ రికార్డెడ్ హీ స్టేట్మెంట్ అండర్ ది ప్రొవిజన్స్ ఆఫ్ సెక్షన్ వన్ సిక్స్టీ వన్ సిఆర్పిసి

సిబిఐ వాళ్ళు అతను అరెస్ట్ చేయకుండా ఇరవై రెండు పది ఇరవై ఇరవై ఒకటో తేదీ నాటి యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకునేంత వరకు ఎందుకు కూర్చున్నారు సిబిఐ వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయలేదు సునీతమ్మ నువ్వు చెప్పు నువ్వు చెప్పు సెకండ్ ఈ స్టేట్మెంట్ అండర్ ది ప్రొవిజన్స్ ఆఫ్ పర్ సెక్షన్ బి పర్సన్ యాక్సెప్టింగ్ టెండర్ ఆఫ్ పార్డన్ అన్లెస్ ఆల్రెడీ ఆన్ బెయిల్ ఇన్ కస్టడీ అంటిల్ ది టర్మినేషన్ ఆఫ్ ట్రయల్ హెన్స్ ఇంటెన్షనల్లీ డిడ్ నాట్ అరెస్ట్ ద అండ్ అలౌ హిమ్ టు బెయిల్ ట్వంటీ వన్ ఆఫ్టర్ టూ మంత్స్ ఆఫ్ కన్వెన్స్ కన్ఫెషన్ అరెస్ట్ చేయకుండా అతను తెచ్చుకునేంత వరకు కూడా సిబిఐ కూర్చునే ఉంది చేయలేదు ఉద్దేశపూర్వకంగా ఇవి ఇంకో విషయం ఆన్ బింగ్ CBI interrogation on being questioned that there was a property dispute and fight of legal hail in my family. And that the that is the reason why my father was killed. I state that being the sole legal heir cannot attribute his murder as a motive for my mother or my husband, Sheikh Shamim and a male child from her with my father. I state that the first time we got to know about Sheikh Shamim and her illegitimate son from my father is somewhere around May June 2020. రెండు వేల పదకొండులోనే లోనే షమీమ్ కి ఆమె పుట్టిన కొడుకు గురించి మాకు తెలుసు అని చెప్పి నువ్వే ఒప్పుకున్నావు ఇట్ వాస్ రోమర్ దట్ మై ఫాదర్ హ్యాడ్ చైల్డ్ ఫ్రెండ్ షేక్ షమీమ్ కానీ ఉన్న ఫోటోలు అవన్నీ చూపించాం కదా ఉన్నాడని ఒప్పుకున్నావు కదమ్మా ఆన్ ఇఫ్ షేక్ షమీమ్ అప్రోచ్డ్ ఐ స్టేట్ దట్ షీ నెవర్ అప్రోచ్డ్ మీ ఐ స్టేట్ దట్ మై హస్బెండ్ అండ్ మై అంకుల్ ఎన్ శివ ప్రకాష్ రెడ్డి ట్రైంగ్ టు డిస్కస్ విత్ మై ఫాదర్ బట్ వెన్ ఇట్ వాజ్ వెన్ ఇట్ వాజ్ నాట్ సాక్టెడ్ ఐ ఎంటర్డ్ ఇంటూ ద పిక్చర్ ఐ డిస్కస్డ్ విత్ హిమ్ రెండో పిల్ల గురించి నేను మా తండ్రి డిస్కస్ చేశాను అని నువ్వే ఒప్పుకున్నావమ్మ అమ్మా పేజ్ నెంబర్ థర్టీ సెవెన్ పేజ్ నెంబర్ థర్టీ ఎయిట్ సిబిఐ రికార్డెడ్ ద స్టేట్మెంట్ సరే ఇవన్నీ ఎలా ఉన్నా అన్నీ ఉన్నా ఇవన్నీ ఉన్నా కూడా నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీకి కేసును అప్పచెప్పి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు నారా లోకేష్ మంత్రిగా ఉన్నారు కనుక వాళ్ళు కూడా అభియోగాలు మోపుతున్నారు కనుక వాళ్ళిద్దరిని కూడా సాక్షులుగానో విచారణకో పిలిపించి ఒక ముఖ్యమంత్రి దద్దమ్మ రెడ్డి గారిని హత్య చేసిన వాళ్ళని అరెస్ట్ చేయలేకపోయిన దద్దమ్మ రెండు సిట్లు వేసి రెండు ప్రత్యేక దర్యాప్తు బృందాలను ఏర్పాటు చేసి దర్యాప్తు చేయలే దర్యాప్తు చేయించలేక వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన వాళ్ళని పట్టుకోలేని దద్దమ్మ ముఖ్యమంత్రి అని చెప్పి రుజువు చేయించుకోవాలి అని అంటే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ ద్వారా చేయించాలి వైఎస్ అవినాష్ రెడ్డి హక్కులకు భంగం కల్పిస్తున్నారు అతను లోక్సభ సభ్యుడు అతను మానసికంగా కృంగతీస్తున్నారు తప్పు ఓకే ఆలోచించి తల్లి కుటుంబ పరువు బజార్ కీర్తకు న్యాయమే గెలుస్తుంది న్యాయమే గెలుస్తుంది అవినాష్ రెడ్డి గెలుస్తాడు భాస్కర్ రెడ్డి గెలుస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు జై హింద్